నమస్కారం. అందరూ తలుసుకుంటే ఒక కుటుంబాన్ని నిలబెట్టడం పెద్ద సమస్య కాదని చెప్పేసేసి మరి యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం సిరిపుర గ్రామంలో జరిగినటువంటి మరి ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నాను. మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తి పేరు మిరియాల రామకృష్ణ గారు. ఇతను పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున అకస్మాత్తుగా బ్రెయిన్ డెడ్తో మరణించడం చాలా బాధాకరమైన విషయం. మరి ఇతని మరణాన్ని గ్రామస్తులు తట్టుకోలేకపోయారు. నిరుపేద కుటుంబమైన ఇతను పద్మశాలి కులవృత్తి చేస్తూనే ఇంకొక సైడు కుటుంబాన్ని నెట్టుకురావడానికి ఫోటోగ్రఫీని కూడా ఎంచుకొని అందరితో కలిసిమెలిసి తిరుగుతున్నటువంటి సందర్భం. ఇతని వయసు కేవలం ముప్పై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఇతనికి తల్లి, భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లి పేరు లక్ష్మమ్మ గారు, వయసు డెబ్బై సంవత్సరాలు. భార్య పేరు సుచరిత గారు, ముప్పై రెండు సంవత్సరాలు. మరి కుమారుడు సిద్ధార్థ, కూతురు పూజశ్రీ, చిన్నపిల్లలు. మరి వీరికి ఎలాంటి ఆస్తులు కానీ, భూములు కానీ, ప్లాట్లు కానీ ఎలాంటి మరి సపోర్టు లేకుండా ఉండడం, రామకృష్ణ గారి తండ్రి కూడా మరి రామకృష్ణ చిన్నప్పుడే చనిపోవడం, రామకృష్ణ గారు అప్పటి నుంచి కూడా కుటుంబాన్ని నెట్టుకురావడం, తనకున్నటువంటి అక్క చెల్లె పెళ్లి చేస్తూ అందరితో కలుపుగోలుగా ఉంటున్నటువంటి సందర్భంలో అకస్మాత్తుగా బ్రెయిన్ డెడ్ అయి చనిపోవడం అందరినీ కలిసివేసింది. మరి ఇలాంటి దుర్ఘటన సిరిపుర గ్రామంలో జరగడం అనేది జరిగింది. ఆ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పిల్లల భవిష్యత్తు ఖరాబ్ కాకూడదు, అలాగే మరి వారి కుటుంబం వీధిన పడకూడదని చెప్పేసి గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులంతా కూడా ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని రామకృష్ణ గారి కుటుంబానికి భరోసా ఇద్దాం, రామకృష్ణ గారి కుటుంబాన్ని ఆదుకుందాం, రామకృష్ణ గారి కుటుంబాన్ని వీధిన పడకుండా చూద్దాం, అందు గురించి అందరం కూడా చేయి చేయి కలుపుదాం, రామకృష్ణ కుటుంబానికి భరోసా ఇద్దామని చెప్పేసి సోషల్ మీడియాలో మరి ఒక పోస్ట్ ద్వారా విజ్ఞప్తి చేసిన వెంటనే మరి మానవతా దృక్పథంతోనే గ్రామస్తులంతా ముందుకు రావడం, మరి దాని దానిలో భాగాన్నే గ్రామస్తులైనటువంటి సాయన్ శేఖర్ గారి నెంబర్ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇచ్చిన కొద్ది సేపట్లోనే మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాములై మరి రామకృష్ణ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి వారికి తోచిన సహాయం వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఆ రకంగా మరి వేస్తున్న సందర్భంలో ఇంకా ఎటు తిరిగి రామకృష్ణ కుటుంబాన్ని మరి ఏదో రకంగా ఆదుకోవాలని చెప్పేసి చాలా మందికి ముందుకు రావడం, అందులో భాగంగానే మరి వారి క్లాస్మేట్స్ అయినా మరి వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులైనా అలాగే మానవతా దృక్పథంతోనే సోషల్ మీడియాలో ఈ పోస్ట్ చూసి చాలామంది కూడా స్పందించడం, ఇదన్నీ చూసి కూడా బంధుమిత్రులు కూడా స్పందించడం, ఎవరు అడగకున్నా ఎవరికి ఫోన్ చేయకున్నా స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసేసి రామకృష్ణ దశదిన కర్మ ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అందరూ కలిసేసేసేసి మరి దాదాపుగా ఒక పదున్నర లక్షల రూపాయలు స్వచ్ఛందంగా ఇవ్వడం, అదే సందర్భంలో ఫోటోగ్రఫీ చేస్తున్నందువల్ల అతని ఆర్గనైజేషన్ నుంచి కూడా ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటన చేయడం చాలా సంతోషం. ఈ రకంగా సుమారు పన్నెండు లక్షల రూపాయలు మరి రామకృష్ణ కుటుంబ సభ్యులకు భరోసాగా రావడం, ఆ కుటుంబానికి కొండంత ధైర్యం రావడం చాలా సంతోషం. ఎందుకంటే చనిపోయిన రామకృష్ణ గారిని తీసుకురావడం అనేది కుదరదు, కానీ రామకృష్ణ రూపాలైనటువంటి ఆ పిల్లల భవిష్యత్తుకు, ఆ పిల్లల బ్రతుకుకు భరోసాగా ఈ అందరికీ అందరు కూడా మనస్ఫూర్తిగా స్వచ్ఛందంగా మరి ఎవరి శక్తికి కొలది వాళ్ళు స్పందించిన తీరు చూస్తుంటే మరి చాలా సంతోషం అనిపించింది. ఇట్టి విషయాన్ని మీ అందరితో కూడా పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో చెప్పడం అనేది జరిగింది. ఒక సిరిపురంలోనే సిరిపురం రామకృష్ణ కుటుంబం అనే కాదు, మరి ఎక్కడ ఏ గ్రామంలోనైనా ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరిగి ఆ కుటుంబాలకు ఎలాంటి ఆధారాలు లేని పరిస్థితి ఉన్నప్పుడు సమాజం ఈ రకంగా ముందుకొస్తే మరి అలాంటి కుటుంబాలు నిలబడే అవకాశం ఉంటుంది, ఆ కుటుంబాలకు బ్రతుకు మీద భరోసా కలుగుతుంది. అందుకనే మరి ఏ గ్రామంలోనైనా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు సమిష్టిగా ఆ గ్రామంలోని పెద్దలైనా యువకులైనా ముందుకు వచ్చి మరి ఈ రకంగా కుటుంబాలని ఒక పెద్ద చిన్న చిన్న సహాయంతోనే ఒక పెద్ద అమౌంట్ చేసేసి ఆ కుటుంబాలకు భరోసా ఇచ్చే విధంగా చేసుకుంటే బాగుంటుంది. అన్ని కుటుంబాలకు కానీ కాదు, ఆ కుటుంబానికి ఎలాంటి ఆధారాలున్నా, భూములున్నా, వివిధ రకాల ఆస్తులున్నా, ఆ కుటుంబంలో మరి ఉద్యోగస్తులున్నా ఆ కుటుంబం ఎటు తిరిగి బ్రతకగలుగుతుంది అనే నమ్మకం ఉంటే అలాంటి వారికి చేయనవసరం లేదు. ఆ కుటుంబానికి ఏ ఆధారం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కుటుంబానికి దిక్కు దరి దాపు లేనప్పుడు ఆ కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత మరి మన సమాజం మీద ఉన్నది. అందులో భాగంగానే రామకృష్ణ గారికి కుటుంబాన్ని ఆదుకున్న తీరు హర్షణీయం, సమాజానికి ఒక స్ఫూర్తిదాయకం. ఇలా జరిగిన విషయం మీ అందరికీ తెలియజేస్తున్నందుకు సంతోషపడుతూ, అలాగే ఈ యొక్క రామకృష్ణ కుటుంబాన్ని ఆదుకున్న మీ అందరు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి కృతజ్ఞతలు. సమాజానికి ఒక మంచి స్ఫూర్తినిచ్చినటువంటి మీ అందరూ కూడా అభినందనీయులు అని చెప్పేసి మరి తెలియజేసుకుంటూ ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను.